G9 టీవీకు స్వాగతం.
జై ఆంధ్ర, భారత మాతాకి జై. జగన్మోహన్ రెడ్డి గారు గత 2 రోజుల కింద మీరు ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నిటిపైన సమీక్ష చేశారు. మేము కూడా మీరు ఇదే విధంగా ప్రతిపక్ష నాయకునిగా వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని అసెంబ్లీలో కూడా అడగవాలని చెప్పి కూడా మేము నీకు విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో కూడా మీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మీ పాలన నచ్చక రాష్ట్ర ప్రజలు 2024లో జరిగిన ఎలక్షన్స్ లో మీకు కేవలం 11 సీట్లే ఇచ్చారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా మీకు ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా మీరు అసెంబ్లీకి రాకుండా, మీరు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసి రాజ్యాంగాన్ని గౌరవించకుండా కుంటి సాకులు చెప్తూ అసెంబ్లీకి రాకుండా ఈ రోజు బయట ఎక్కడో దాక్కొని ఎప్పుడో ఒక గెస్ట్ వచ్చినట్టుగా ఆంధ్రప్రదేశ్కు ఎప్పుడు మీరు బెంగళూరు ప్యాలెస్ లో ఉంటూ అప్పుడప్పుడు గెస్ట్ పాత్ర పోషిస్తున్నారు తప్ప నేను ఒక బాధ్యతాయుతమైన పదవిలో 5 ఏళ్ళు పనిచేశానే రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజల స్థితిగతులు ఏమని చెప్పి మీరు ఆలోచన చేయలేదు. ఆ విధంగా కూడా మీరు ప్రవర్తన చేయలేదని స్పష్టంగా అర్థమైపోతుంది. కేవలం ఈ రోజు మీరు గెస్ట్ పొలిటీషియన్ మాత్రమే రాష్ట్రానికి అని తెలుసుకోండి. మరీ ముఖ్యంగా మీరు పరకాని విషయంలో కానీ లేదంటే వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాద్ విషయంలో చాలా తేలిగ్గా అవహేళనగా హిందూ సనాతన ధర్మాన్ని అవమానించే విధంగా మాట్లాడుతున్న తీరు చూస్తే మాకు చాలా బాధ కలుగుతుంది. మరీ ముఖ్యంగా అదేదో లడ్డు అంటారు, దేవుణ్ణి అదేదో దేవుడు అంటారు. మరీ ముఖ్యంగా మీరు ఈ పరకాని విషయంలో ఎవరైతే దొంగతనం జరిగిందో, ఎవరైతే $9 అక్కడ ఆ రోజు పట్టుబడ్డాడో ఆ వ్యక్తి నుంచి ఆ వ్యక్తి కేవలం దోచుకుంది $9 72 లక్షల రూపాయలు విలువే అంటున్నారు. అసలు $9కు 72 లక్షల విలువ ఏ అకౌంట్ వస్తుందో మీరు అది స్పష్టంగా వివరించాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతే, ఒకటి మాత్రం నిజం, జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి పాలనని మీ పాలనలో అడ్డం పెట్టుకొని వేల కోట్లు తెచ్చుకున్న మీలాంటి గజ దొంగలు ఈ $9 ఎక్కువ కాకపోవచ్చేమో. మాకు మేము ఎవరైతే దేవుణ్ణి నమ్ముతామో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఈ 72,000 లేకపోతే 72 లక్షల లేకపోతే $9 సమస్య కాదు. అక్కడ ఒక చిన్న రూపాయి పోయినా కూడా మా మనోభావాలు దెబ్బతింటాయి. ఖచ్చితంగా కూడా మీరు బహిరంగంగా సనాతనవాదులందరికీ, హిందూ ధర్మాన్ని పాటించే వాళ్ళందరికీ బహిరంగ క్షమాపణ చెప్పి మీరు దేవునితో ఆడుకోవద్దండి. గతంలో మీ తండ్రి గారు కూడా ఏదో అప్పుడు ఉండేది, ఆ ఏదో వెంకటేశ్వర స్వామిని ఏదో కొద్దిగా అక్కడ ఆ పరిస్థితిగతులను మార్చే చేశారని చెప్పారు, చూశారు. దయచేసి మేము చెప్తున్నాం, వెంకటేశ్వర స్వామి జోలికి రావద్దండి. హిందువుల మనోభావాలతో, హిందువుల మనోభావాలతో మీరు అవహేళన చేసే విధంగా మాట్లాడొద్దని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ప్రవర్తిస్తున్న తీరు చాలా విచిత్రంగా ఉంది. మీరు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏదైతే మీరు గతంలో ముఖ్యమంత్రిగా పాలన చేశారో అటువంటి విధి విధానాలు లేకుండా, ఎందుకంటే రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి అన్ని కులాలని, మతాలని, అన్ని ధర్మాలని గౌరవించే విధంగా పద్ధతి ఉండాలి. కానీ మీ ధోరణిలో అటువంటి పద్ధతి కనపడలేదని చెప్పి కూడా మొన్న మీరు పరకాని విషయంలో మాట్లాడిన దాంట్లో స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో అంతో ఇంతో అభివృద్ధి జరిగే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం వెళ్తాంది. ఆ తరుణంలో మీరు కేవలం రాజకీయ విమర్శలు చేసి మీ పబ్బలు గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారని స్పష్టంగా అయింది. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు తెలుసో తెలీదో, మీ పాలనలో ఏదైతే ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉన్నారో ఈ రోజు సహకరించిన వాళ్ళందరూ జైల్లో ఉన్నారు, కేసుల్లో ఇరుక్కున్నారు, ఇన్వెస్టిగేషన్స్ ఎదుర్కొంటున్నారు. ఇంత ఒక ఐఏఎస్, ఐపీఎస్ చదివిన లాంటి వ్యక్తుల్ని ఈ రోజు సబ్ జైల్లో ఉంటే వాళ్ళెక్కడ తలకాయలు పెట్టుకొని తిరుగుతారో, లేకపోతే మీరెక్కడ తలకాయ పెట్టుకొని తిరుగుతారో నాకైతే అర్థం కాదు తండ్రి. తర్వాత ఎవరైతే మొన్న పరకాని కేసు విషయంలో అరెస్ట్ చేసిన ఒక సిఏ గారు, ఆయన హానెస్ట్ ఆఫీసరు, అటువంటి వ్యక్తి ఈరోజు అక్కడ చంపబడ్డాడు, లేకపోతే చనిపోయాడు. ఆ క్రమంలో కనీసం ఆ కుటుంబ సభ్యులను ఇంతవరకు మీరు పరామర్శించుకో పాపాన పోలేదు మీరు కానీ, మీ పార్టీ సభ్యులు నాయకులు కానీ. అంత కాకుండా కేవలం అదొక ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేశారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజు ఒక 72 లక్షలు మీరంటున్నారు, 9 డాలర్లే అంటున్నారు. అటువంటి వ్యక్తి ఈ రోజు చనిపోవడానికి ఎవరు చంపేదానికి ఆస్కారం ఉందో కూడా రాష్ట్ర ప్రజలకు ఇప్పటికే అర్థమైపోయింది. ఎందుకు చంపబడ్డాడా లేకపోతే ఇతరత్ర కోణాలు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, దాన్ని ఇప్పుడు మనం మాట్లాడడం పద్ధతి కాబట్టి మేము ఇంకా లోతుకి వెళ్ళట్లేదు. రిమైనింగ్ ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్తున్నాం, మీ హయాంలో మీకైతే ఎవరైతే అధికారులు అనుకూలంగా పనిచేశారో వాళ్ళందరూ ఈ రోజు జైల్లో ఉన్నమాట వాస్తవం కాదా? జగన్మోహన్ రెడ్డి నువ్వు సమాధానం చెప్పాలి అని చెప్పి కూడా మేము డిమాండ్ చేసుకోకపోతే భవిష్యత్తులో మీకు పుట్టగతులు ఉండవని తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన, భారత్ మాతాకి జై.